మెదక్ జిల్లా ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ అధికారి డిపిఈఓగా శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు మనోహరాబాద్ పరిశ్రమ ప్రాంతంలో అక్రమంగా గంజాయి విక్రయాలు చేస్తున్న వ్యక్తులపై నిఘా ఏర్పాటు చేయమని ఆదేశాలు జారీ చేయగా, వారి ఆదేశానుసారం ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ సిఐ మరియు వారి సిబ్బందితో కలిసి మనోహరాబాద్ పారిశ్రామిక ప్రాంతమునందు నిఘా ఏర్పాటు చేసి అనుమానాస్పద వ్యక్తులను విచారించగా, కావేరీ పైప్స్ కంపెనీ ప్రక్కన ఎస్ఎస్ఏఎఫ్ కోల్డ్ స్టోరేజీ కంపెనీ నందు బీహార్ రాష్ట్రానికి చెందిన ముఖేష్ కుమార్ మండల్, వయసు 29 అను వ్యక్తి కూలీ పని ముసుగులో మనోహరాబాద్ చుట్టుప్రక్కల గ్రామాల యువకులకు గంజాయి విక్రయాలు చేస్తున్నాడని సమాచారం తెలుసుకున్న అధికారులు సిబ్బందితో కలిసి ఆ వ్యక్తి కావేరీ పైపు కంపెనీ పక్కన నివాసం ఉంటున్న గదిని తనిఖీ చేయగా, ఆ వ్యక్తి నల్లటి సంచిలో 1 కిలో 350 గ్రాముల గంజాయి లభించిందని, అధిక లాభాలు ఆశించి గంజాయి విక్రయాలు చేస్తున్నాను అని అధికారులకు తెలిపినాడు. పిదప అధికారి సిబ్బంది ఆ వ్యక్తిని అదుపులోకి తీసుకొని ఎన్డీపీఎస్ చట్టం ప్రకారం కేసు నమోదు చేసి అతడు కలిగి ఉన్న గంజాయిని మరియు అతని మొబైల్ ఫోన్ను సీజ్ చేయడం జరిగింది. తదుపరి విచారణ నిమిత్తం ఎస్హెచ్ఓ నర్సాపూర్ గారికి అప్పగిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
17/9/2020 నాడు జిల్లా excise superintendent Shri G Srinivasa Reddy గారి ఆదేశానుసారము మెదక్ జిల్లాలోని మనోహరాబాద్ పట్టణంలో అక్రమంగా గాంజాయి పాకెట్లు అమ్ముతున్నారనే సమాచారంతో మేము మా డిటిఎఫ్ సిబ్బంది, మా ఎస్ఐలు, హెడ్ కానిస్టేబుల్, ఎస్ఐ కానిస్టేబుల్ సిబ్బందితో కలిసి ఎస్ఎస్ఏఎఫ్ గోల్డ్ స్టోర్ కంపెనీ దగ్గర లేబర్ పనిగా చేస్తున్నటువంటి ముఖేష్ మండల్ గారు అనే వ్యక్తి ఆ కంపెనీ చుట్టుపక్కల గంజాయి ఆ పాకెట్ అక్రమంగా అమ్ముతున్నాడు. అతనిని మేము మా సిబ్బందితో కలిసి పట్టుకొని అతన్ని విచారించగా అతని వద్ద దాదాపుగా 1350 కిలోల గ్రాముల, అంటే 1 కిలో 350 గ్రాముల గంజాయి పాకెట్లు లభించినవి. అవి పాకెట్ ఒక్కొక్కటి 400 నుంచి 500 రూపాయల చొప్పున అక్రమంగా పని ముసుగులో సంపాదించుకుంటూ వ్యాపారం చేస్తున్నాను. అతని దాని విలువ దాదాపుగా 1 లక్ష పైన కలిగి ఉంటుంది.
మొత్తం విలువ ఎంత సార్?
మరియు మేము మా సిబ్బంది అతి వ్యక్తిని అరెస్టు చేసి గౌరవ న్యాయస్థానం ద్వారా కోర్టులో హాజరుపరుస్తామని, ఇట్టి ముద్దాయిని పట్టుకున్న స్వాధీన ప్రాపర్టీని ఎక్సైజ్ స్టేషన్ నర్సాపూర్ నందు అప్పగించుతున్నామని తెలిపినాము.
ఎక్కడ సార్ వ్యక్తి ఇతను?
ఈయన బీహార్కు చెందిన వ్యక్తి.
అంటే ఏం చేస్తారు సార్ ఇక్కడ ఈయన?
ఈయన కంపెనీలో పని చేస్తాడు. పని చేసుకుంటూ ఈ పని కూడా చేసుకున్నాడు. గంజాయి అమ్మకం.
ఇక్కడ నుంచి ఏమైనా తెలిసిందా సార్?
ఎక్కడి నుంచి? బీహార్ నుంచి. బీహార్ నుంచి.
విలేజ్.